కర్మ కర్మభూమిలో పూసినవో పూవా విరయని ఓ చిరునవ్వా కన్నుల శరునిరై కార కామానులకే బలి అయిపోయావా పూసిన ఓ పూవా చిరసిర ఎరివో చిరునవ్వా కన్నులాశలు నీరే కార కామాంజులకే బలి అయిపోయా రాక్షస విలువలు రాజమేళెను నరక ప్రాయము సంగంలో మానవ ధర్మం అంట కలిసిన మారణ హోమం జరుగుతున్నదా కలకలలాడిన నవ నవమగువా కల కలలాడినవో నవమగువ కోల మీద సాగుచున్నద జీవన రాగం వార్తనదమాయే కర్మభూమిలో పూసినవో పువ్వా విరయని ఓ చిరునవ్వ నా నీరై కార కామాంధులకే బలి అయిపోయా పాలపిట్టలే పాడవాయను పల్లెగుండలే తల్లడిల్లెనా పాలపిట్టలే పాడవాయన పల్లెగుండలే తల్లడిల్లిన కదిలే కాలం ఆగిపోయేన పొడిచే పొద్దుకు గుండె పగిలిన పున్నమిరు విన వెన్నెల నవ్వా పున్నమి వెన్నెల రువినారుమే గములు కమ్మేశాయ కాల సర్పమే కోరలు సాచుందా కర్మభూమిలో పూసినవో పువ్వా విరయనివో చిరునవ్వ కన్నులా శను నీరై కార కామాకే బలి అయిపోయా హాయి నేను మిస్సింగర్ పర్శం ఈ పాట मौमिता ककू, अंकितम